ఆ? ఏంది మీ పంచాయతీ? ఆ? బయట పిలుస్తున్నాయా రమ్మని? నిన్ను పిలుస్తున్నాయా? పోతావా బయటికి? ఉం? పోతావా? ఇటు చూడు, బయటకే ఉంది. గాలి తిరుగుడు నేర్చుకున్నావు, గాలి కుక్క. పారాషూట్ కట్టి వదిలేస్తా బయట, ఎగిరొద్దు కాసేపు. అస్తమాను బయటకి చూస్తున్నాయి. ఏమి వీళ్ళు కదలట్లేదు, నువ్వు ఒక్కదాన్ని ఎందుకు కదులుతున్నావు చెప్పు. భయం లేదు, స్కూల్కి పంపిస్తే ఏమనుకున్నావు? అంగన్వాడీ స్కూల్లో వేసేస్తా నేను. వెళ్తావా స్కూల్కి? వెళ్తావా? ఆటో మాట్లాడాలా బస్ మాట్లాడాలా నీకు? ఏది మాట్లాడాలి? అమ్మో, నుంచే అరుస్తుంది అది, రాదు బయటకి, ఏడో మూల కూర్చొని అరుస్తుంది. ఆ? ఏరా ఓయ్, ఎదురు బెదురు కూర్చున్నారు. ఆ? ఏంది?